Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్దాము. ఈరోజు వీడియో ఏమిటంటే, మనకి పవర్ లూమ్ మగ్గంలో కింది కొమ్ము కుట్టేటప్పుడు వెనక్కి పైనుండే కొమ్ము అనేది షేక్ అవుతూ ఉంటుంది ఎక్కువగా. అట్లా షేక్ అవి కొంచెం ముందరికి అనేది వస్తూ ఉంటుంది అనమాట. అలా ముందరికి వస్తే మనకు ఏట అనేది సరిగ్గా కొట్టదు. దీనికి మనం ఏం చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలా బాక్స్లో మనకు అనేది కొమ్ములు ఇలా ఉంటాయి కదా, ఇలా ఉన్నప్పుడు మన కొమ్ము అనేది ఇలా పిక్కర్తో ఇలా కొడుతుంది అనమాట. ఇలా కొట్టినప్పుడు ఈ పై కొమ్ము అనేది మనకు అసలు కదలకోకుండా బాగా అట్లా స్టిఫ్గా మనం ఉండాలన్నమాట. ఇలా కాకోకుండా కానీ మనకు ఇది ఇలా కొట్టినప్పుడు ఈ షేక్ అవుతూ ఉంటుంది అనమాట. షేక్ అయిపోయి కొంచెం ఇలా ముందరికి వస్తూ ఉంటుంది. ఇలా ఎందుకు వస్తుంది అనేది మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ మనకు మీరు చూసుకోవాల్సిండేది, ఇలా కొట్టేటప్పుడు మనకు కదులుతా అంటే మనకు ఈ పిక్కర్ అనేది చూసుకోవాలి. ఈ కింది పక్కన ఈ కింది బాక్సుకు పైనుండే బాక్సుకు కిందన తగులుతూ ఉంటుంది అనమాట. ఇలా తగులుతా అంటే మనకు ఎక్కువగా షేక్ అవ్వడం కానీ ఇలా జరుగుతుంది. ఇలా కొట్టకోకుండా మన కింద తగలకోకుండా ఉండాలన్నమాట. అలా ఏం చేయాలంటే ఎప్పుడన్నా కానీ ఒకసారి కొంచెము బాక్స్ అనేది డౌన్ అయి ఉంటుంది. డౌన్ అయినప్పుడు ఈ పై పక్కన అనేది తగులుతుంది అనమాట. ఇది తగలకోకుండా మనకు ఈ కింది పక్కన అనేది మనకు ఈ కింది పక్కన మనం నట్ అనేది బిగించుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ నట్ అనేది కొంచెం లూజ్ చేసి కిందన మనం టైట్ చేసినామంటే మనకి ఈ బాక్స్ అనేది కొంచెం పైకి వచ్చింది. ఒకవేళ మీకు ఇలా కొడుతున్న ఇలా మనకు పిక్కర్ అనేది కొట్టినా కానీ తగలలేదు అనిపిస్తే, అయినా కానీ మనకు కదులుతుంది, మనకు ఎక్కువ షేక్ అవుతుంది, ఇలా ముందరికి వస్తుంది అనిపిస్తే మీరు ఇంకొకటి కూడా మీరు చూసుకోవాలన్నమాట. ఏదంటే మనకి ఇట్లా కొట్టినా కానీ బాగుంటుంది, ఈ పిక్కర్ అనేది తగలకోకుండా ఉంటుంది, అయినా కానీ మనకు షేక్ అవుతూ ఉంటుంది. ఇలా ముందరికి మగ్గం అనేది వెనక్కి ముందరికి జరుగుతూ ఉంటుంది కదా, ఇలా అయినప్పుడు మనకు షేక్ అవుతూ ఉంటుంది అనమాట. అది ఏదంటే మనకి ఏనికి పక్కన చూడండి ఈ నట్లు ఉంటాయి కదా, ఈ నట్లు అనేది ఒక్కోసారి లూజ్ అయిపోయి ఉంటాయి. ఈ నట్లు ఎక్కువ లూజ్ అయితేనే మనకి ఇది ఎక్కువ ప్రాబ్లం అనేది షేకు మనకి ఏమవుతుందంటే ఈ కొమ్ము అనేది లోపలికి వస్తానే మనకు టైట్గా పట్టుకుంటుంది అనమాట. ఈ సెంటర్లో మనకు కదలకోకుండా బాగా స్టిఫ్గా పట్టుకుంటుంది అనమాట. కొంచెం ముందరిగా ఉంటుంది ఈ లెదర్ అనేది, ఈ చెక్కలు అనేది బాగా టైట్గా పట్టుకుంటాయి ఇట్లా కొమ్ము లోపలికి వస్తానే. మనకు ఇది వెనక పక్కన అనేది ఎప్పుడైతే లూజ్ అవుతుందో అప్పుడు మనకు ఎక్కువగా షేక్ అయ్యి ఇట్లా ముందరికి అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇది మీరు ఏం చేస్తారంటే మనకి వెనక పక్కన అనేది ఈ నట్ అనేది ఇది టైట్ చేస్తే లోపలికి పోతుంది అనమాట, లూజ్ అయిపోతుంది. దీన్ని మనం వెనక్కి లూజ్ చేస్తే మనకు ఈ టైట్ అవుతుంది. ఇదంతా ఫుల్ రివర్స్లో ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకొని మీరు మీకే అర్థమైపోతుంది అనమాట. ఇది నట్టు లూజ్ చేసి మనం ఈ లోపల ఉండే నట్టు టైట్ చేస్తే మనకు ఈ బాగా టైట్గా పట్టుకుంటుంది.
ఇప్పుడు అర్థమైంది కదా మీకు. ఇంకా ఎక్కడ ఏం చేసినా కానీ మనకి ఈ ప్రాబ్లం అనేది పోదు. ఈ రెండే మనకు ఈ మెయిన్ మనం వచ్చేసి ఈ నట్ అనేది బాగా టైట్ చేసుకున్నామంటే మనకు ఈ సూపర్గా బాగా పట్టుకుంటుంది అనమాట. బాగా టైట్గా పట్టుకుంటుంది. మీరు మరీ ఎక్కువగా టైట్ చేయకండి. టైట్ ఎక్కువ చేస్తే మనకి కత్తి అనేది ఎక్కువ పైకి ఎగురుతూ ఉంటుంది అనమాట. మీరు తగ్గిస్తే ఈ కత్తి అనేది గుద్దుకుంటుంది. ఇక్కడే ఉంటుంది మనకు. ఇక్కడ నుంచి మనకి దీనికి చూడండి, ఈడంటే ఇక్కడ ఎగురుతుంది. అట్లా ఈ నట్లలోనే మొత్తం అంతా ఉంటుంది. దీనిలోనే సెట్ చేసుకోండి. మీకు ఈ సమస్య అనేది రాకోకుండా మీకు బాగా సాల్వ్ అయిపోతుంది. ఓకే గైస్, ఇప్పుడు అర్థమైంది కదా. ఈ రెండు మీరు బాగా నీట్గా పెట్టుకున్నారంటే మీకు ఈ కొమ్ము షేక్ కాకోకుండా బాగా నీట్గా వస్తుంది. ఓకే గైస్, ఇప్పుడు అర్థమైంది కదా. ఇలా మీరు ఈ రెండు సార్లు బాగా నీట్గా పెట్టుకున్నారంటే మనకి ఈ సమస్య అనేది రాకోకుండా బాగా నీట్గా ఉంటుంది. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.